హైదరాబాద్ లో హైడ్రా కూల్ చివేతలు శరవేగంగా జరుగుతున్నాయి దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని కత్వ చెరువులు నూట డెబ్బై యాబ్లికి ఒకటి సర్వే నెంబర్ లో వెలిసిన ఎనిమిది విల్లాలను నేలమట్టం చేస్తున్నారు హైడ్రా అధికారులు ఏం జరిగింది అనేది అవగాహన మాకైతే రావట్లేదు సార్ ఇవాళ వచ్చి మాకైతే అయితే కుల్చివేతలు జరుగుతా ఉన్నాయి ఇది బఫర్ లో ఎనిమిది ఉన్నాయని కొంతమంది ఎఫ్టిఎల్ లో కొన్ని ఉన్నాయని కొంతమంది ఒక్క అధికారి కూడా మాకైతే చెప్పలేదండి మేము ఇక్కడ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాం అండి మా మోర్ దాన్ త్రీ ఇయర్స్ ఫ్యాక్ట్ మూడు సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాం ఆ కాంపౌండ్ వాల్ కట్టి కూడా దాదాపు మూడేళ్లు దాటిపోయింది మేము కొనక ముందు నుంచి ఆ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి ఆ కాంపౌండ్ వాల్స్ ఉన్నప్పుడు ఎఫ్టిఎల్ ఇక్కడ వరకు ఉందో బఫర్ ఎక్కడ వరకు ఉందో తెలియదు మా మా యొక్క సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంది ఈ రోడ్ లో వెళ్ళాలి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు కొనుక్కున్నారు అని అంటే వాళ్ళకి తెలియక కొనుక్కున్నారు తప్ప ఇది క్లియర్ గా బఫర్ ఇది ఎలా ఉంటుంది అంటే ఎవరు కొనుక్కోరు ఒక బోర్డు లేదు ఈ చెరువు ఇక్కడ వరకు ఉందని కాని ఈ బఫర్ ఇక్కడ వరకు ఉంటదనే కానీ ఒక బోర్డు ఉంటే ఎవరు అది కొనుక్కునే అవకాశం లేదు ఈ ప్రక్రియ వల్ల సామాన్య అయితే నష్టపోతున్నారండి క్లియర్ గా ఇప్పటికైనా మాకు వచ్చి ఇది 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 అని మాకు క్లారిటీ ఇచ్చేస్తే దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో దానికి మేము ప్రిపేర్ అవుతామండి ఇప్పటి వరకు అయితే మాకు ఎటువంటి సమాచారం లేదండి కూర్చోలు కొనసాగుతున్నాయి ఎటువంటి నోటీస్ ఇవ్వలేదండి మాది యాక్చువల్ గా రోడ్ నెంబర్ టూ లో ఉంటుందండి ఇంకా చెప్పాలంటే రోడ్ నెంబర్ వన్ లో కూడా గవర్నమెంట్ ల్యాండ్ అని కూల్చేశారు దానికి హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఉన్నాయి హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఉన్నాయని చాలా మంది ప్రజానీకం దాంట్లో కొనుక్కున్నారు అది ఇది కలిపి మిక్స్ చేసి ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కూల్ చేస్తారు ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి పర్మిషన్ ఇస్తారు ఎటువంటి క్లారిటీ అయితే లేదండి ఈ సంస్థల మధ్య ఈ ఈ అధికారుల మధ్య ఒక సమన్వయం ఉండి సంఘటితంగా మాకు ఒక నోటీస్ ఇచ్చి ఇది మీది ఇది మా మీరు కాదని చెప్తే మేము ఫర్దర్ గా బిల్డర్ మీద తీసుకోవాలి ఎవరి మీద తీసుకోవాలి మేము ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి విభేదాలు కాదు సార్ సంఘటితంగా మాకు ఇది క్లారిటీ లేదండి ఎందుకంటే ఒక దగ్గర హెచ్ఎండి పర్మిషన్ ఉంది ఇంకో డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కూల్ చేశారు వీరికి రెవెన్యూ వాళ్ళు వచ్చి కూల్ చేశారు ఇక్కడ వచ్చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఇది ఎఫ్టీఎల్ అంటున్నారు మరి వేరే వాళ్ళు ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు ఏమో ట్యాక్స్లు కట్టించుకున్నారు అలానే మన ఎల్ఐసి నుంచి లోన్లు వచ్చినాయి ఒక సామాన్య ప్రజానికానికి ఎలా తెలుస్తుందండి అండి ఇది ఎఫ్టిఎల్ అని ఇది కాదని ఎలా తెలుస్తుంది కూల్చినప్పుడు మిగిలిన మార్కింగ్ చేస్తుంటే మాకు తెలిసేది కదా సార్ ఒక విల్లా కూర్చొరు మేమేమనుకుంటాం ఆ ఒక్కటే దాంతో అయిపోయిందని అనుకుంటారు సో ఆ ఒక విల్లాతో ఎందుకు ఆగారు ఆ రోజు అనేది మాకు అండి మాకేం లేదు సార్ అది ప్రజలను ఎడ్యుకేట్ చేయాలండి ఫస్ట్ మీరు ఇప్పటికైనా సరే చెరువులు ఉన్న దగ్గర ఇది ఎఫ్టీఎల్ ఇది బఫర్ అని కనీసం బోట్లు పెడితే మాకు తెలుస్తుంది అండి అలాగే ఇక్కడ కూల్చివేతలు ఉన్నప్పుడు కనీసం మాకొక మాకు ఒక సమాచారం మీకు ఇది ఉంది మేము పో పోరాడుకుంటాం వేరే వాళ్ళతోనే పోరాడుకుంటాం మాకు మాకు ఎక్కడి నుంచి మేము కట్టిన డబ్బులు మేము వెనక్కి తెచ్చుకోవాలంటే మాకు ఒక అవకాశం ఉంటుంది దాదాపు జీవితాంతం సంపాదించిన డబ్బు మొత్తం తెచ్చి ఇక్కడ పెట్టి పెట్టిన వాళ్ళు ఉన్నారండి పాప వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళు వెళ్ళాలి కూలిపోతాయి వాళ్ళకి ఎవరు కాంపన్సేషన్ ఇస్తారనేది ఇది ప్రశ్న అండి ఖచ్చితంగా తీసుకుంటామండి కానీ మాకు ఒక నోటీస్ ఇస్తే మేము చర్య తీసుకోగలం ఎందుకంటే క్వశ్చన్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారంటే ఇందులో ఏ ప్రాబ్లం లేదు అంతా క్లారిటీగా ఉందని చెప్పారండి హైడ్రా కమిషన్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ మల్లంపేట్ వన్ సెవెంటీ సెవెన్ నంబర్ లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ లో మన అక్రమ నిర్మాణాలను కూర్చివేయడం జరిగింది విత్ ద అసిస్టెన్స్ ఆఫ్ పోలీస్ అండ్ హైడ్రా అఫీషియల్స్ దీంట్లో గతంలో కూడా నోటీస్ ఇష్యూ చేసాము వీళ్ళు కూడా ఇప్పుడు హెచ్చరిస్తున్నాము ఇక్కడ జరిగినవి అన్ని అక్రమ నిర్మాణాలని వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళతో ఎఫ్టీఎల్ అండ్ బిఎఫ్ ఎఫ్టీఎల్ అండ్ బఫర్ జోన్స్ మార్కింగ్ అయినాయి దాంట్లో ఇరవై బిల్లాలు మార్కింగ్ చేసినాము దాంట్లో అన్ని కూల్చివేస్తున్నాము ఆ దేశాన్ని మేర ఇక్కడ వెరీ పర్టికులర్లీ మన హైడ్రా కమిషన్ గారు ఆదేశాల మేరకు చెరువు మీద అక్రమ నిర్మాణాలు లో బోన్స్ అక్రమ నిర్మాణం కూల్చివేస్తాం జరిగింది అదే గతంలో చింత చెరువు కూడా చేసినాము ఇంకా ఈ కత్వా చెరువు అని అంటాం దీనికి ఇక్కడ కూడా అవుతున్నాయి ఇంకా మా దృష్టిలో ఏమేమి వస్తున్నాయి చెరువు మీద అక్రమ ఖచ్చితంగా గౌరవ ఆదేశాల మేరకు కూల్చివేస్తాం నోటీసెస్ ఇష్యూ చేస్తున్నాము ప్లస్ బిల్డింగ్ పర్మిషన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది ఇక్కడ వచ్చిన వాళ్ళకి వాళ్ళను మోసపోవద్దు అని చెప్తున్నాము వీళ్ళకి కూడా అక్రమ నిర్మాణాలు వాళ్ళ సంస్థలు అన్ని పర్మిషన్స్ తీసుకొని మన గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపేషన్ ప్లస్ చట్టే ఆక్యుపేషన్ అవుతున్నాయి దానికి మళ్ళీ హెచ్చరించి నోటీస్ ఇచ్చి కూల్చోవేస్తాం ఖచ్చితంగా టైటిల్ డీడ్స్ ఎక్కడ కడుతున్నారు అవన్నీ వెరిఫికేషన్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నది మీకు కూడా దాని మోసపోవద్దు మేము ఇక్కడ జాగ్రత్తగా ఉండాలని మేము చేస్తున్నాము చేస్తున్నామండి ధన్యవాదాలు